Mangalagiri CCLA కార్యాలయం వద్ద అసైన్ భూముల అక్రమ బదలాయింపులు నిలిపివేయాలని కోరుతూ వామపక్ష వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యాన ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయా సంఘాల నాయకులు జల్లి విల్సన్, ఆవుల శేఖర్, వి వెంకటేశ్వరరావు, సిపిఐ నాయకులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, ఈశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఉభయ వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో mangalagiriలో ఉన్నటువంటి రాష్ట్ర CCLA commissioner గారి ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేయటం అనేది జరుగుతుంది. మా ప్రధానమైనటువంటి డిమాండు ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఎస్సైండ్ భూముల అక్రమ సవరణని, పేదలకు దక్కకుండా చేసేటువంటి సవరణని దాన్ని రద్దు చేయాలని, అలానే కోనేరు రంగారావు భూ కమిటీ సిఫార్సులు ఖచ్చితంగా వాటిని అమలు జరపాలని, ఈ రాష్ట్రంలో ఆగిపోయినటువంటి భూ పంపిణీ కార్యక్రమాన్ని వెంటనే తిరిగి చేపట్టాలని చెప్పి పెద్ద ఎత్తున మేము ఇవాళ ఈ కార్యక్రమాన్ని, ధర్నా కార్యక్రమాన్ని చేయటం అనేది జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో వ్యవసాయ కూలీలకి, భూమి మీద కష్టపడేటువంటి వ్యవసాయ కూలీలకి సామాజిక గౌరవం, ఉపాధి, అలానే అభివృద్ధి జరగాలని చెప్పి, ఈ దేశ ప్రజలకి ఆహార భద్రత కల్పించాలని చెప్పి మేమంతా డిమాండ్ చేస్తున్నటువంటి పూర్వరంగంలో ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఖచ్చితంగా మేము ఏదైతే ఏ కార్యక్రమాల కోసం అయితే పోరాటాలు చేశామో, త్యాగాలు చేశామో, ఇవన్నీ కూడా భూ సంస్కరణ చట్టాలు కానీ, కోనేరు రంగారావు భూ కమిటీ సిఫార్సులు కానీ, ఎస్ఆర్ శంకరన్ గారు ఐఏఎస్ ఆఫీసరు మహానీయుడు, ఆయన రూపొందించినటువంటి 9/77 చట్టాన్ని అక్రమంగా సవరించినటువంటి దీన్ని రద్దు చేయాలని చెప్పి మేము పెద్ద ఎత్తున ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో CCLA commissioner గారు ఉన్నారో లేరో, వారి ముఖం చాటేశారో తెలియదు. కానీ ఎక్కడి నుంచి రాష్ట్రంలో మారుమూల ప్రాంతాల నుంచి, హిందూపురం దగ్గర నుంచి మారుమూల ప్రాంతాల నుంచి కూడా పేద ప్రజలు, శ్రీకాకుళం, ఇటు చిత్తూరు, నెల్లూరు, అన్ని జిల్లాల నుంచి కూడా ఇవాళ పేద ప్రజలు వచ్చారు. ఇవాళ ఈ రాష్ట్రంలో మా కళ్ళ ముందే భూమి మాయమైపోతూ ఉంది. ఒకప్పుడు భూములు పంపిణీ చేసేవారు, ఇవాళ మా చేతిలో ఉన్నటువంటి భూముల్ని అక్రమంగా అన్యాక్రాంతం ఇది చేస్తా తీసుకుంటా ఉన్నారు. బలవంత భూసేకరణ చేసి అభివృద్ధి పేరుతోటి మాయ మాటలు చెబుతూ ఉన్నారు. ఈ మాటలన్నింటినీ కూడా తోసిపుచ్చి మేము ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. దీనికి అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలు కానీ ప్రజా సంఘాలు కానీ అందరూ మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎవరు?
ఈరోజు ఉభయ వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో CCL office ముందు భారీ ధర్నా చేపట్టాం. అక్టోబర్ 10వ తేదీన రాష్ట్ర కేబినెట్ అసైన్మెంట్ భూములు, పేదల భూములు, దళితుల భూములు పెట్టుబడిదారులకు, కార్పొరేట్లకు, భూస్వాములకు, సంపన్నులకు కట్టబెట్టే పద్ధతుల్లో 99 సంవత్సరాలు లీజుకి ఇవ్వాలని చట్ట సవరణని బిల్లు చేసింది. ఈ బిల్లుని గవర్నర్కు పంపించింది. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది దళిత బలహీన వర్గాలకు తీవ్రమైన వ్యతిరేకమైంది. ఈ చట్టం కింద అమల్లోకి వస్తే ఈ రాష్ట్రంలో దళితుల చేతుల్లో ఒక సెంటు భూమి కూడా ఉండదు. అందుకోసం ఈ అసైన్డ్ చట్ట సవరణను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా రాష్ట్రంలో అభివృద్ధి అనే ముద్దు పేరుతో లక్షలాది ఎకరాలు పెట్టుబడిదారులకు, పారిశ్రామికవేత్తలు కట్టబెట్టడానికి కూటమి ప్రభుత్వం పూనుకున్నది. లక్షలాది మంది ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నది. ఈ రాష్ట్రంలో ఎక్కడ లక్షలాది మందికి ఉద్యోగాలు ఇచ్చిందో ప్రభుత్వం చెప్పాలి. అందుకోసమే ఈ రాష్ట్రంలో సుమారుగా 20 లక్షల మంది సాగు భూములు, ఇళ్ల స్థలాలు స్వాధీనం చేసుకుని అనుభవిస్తున్నారు. వాళ్ళకు పట్టాలు ఇవ్వాలి. మీరు పట్టాలు లేవు, హక్కులు లేవు అనే పేరుతో ఆ భూములన్నీ లాక్కొని పెట్టుబడిదారులకు ఇస్తున్నారు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. పేదలకు భూములకు రక్షణగా ఉన్నటువంటి అసైన్ చట్టాన్ని ఉపసంహరించుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.